మున్సిపల్ కౌన్సిలర్లు ఏ సమాచారం అడిగినా ఇవ్వకుండా అధికారులు జాప్యం చేస్తున్నారని, మున్సిపల్ కమిషనర్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, వార్డుల్లో ప్రజలకు అవసరమైన పనులను కౌన్సిలర్లు కమిషనర్కు సూచిస్తుంటే వాటిని పట్టించుకోకుండా అధికార పార్టీ మెప్పు కోసం వారికి ఇష్టం వచ్చిన పనులు ఎజెండాలో పొందుపరుస్తూ కనీసం కౌన్సిలర్లకు సమాచారం కూడా ఇవ్వకుండా అవమానపరుస్తున్నారని, అలాంటప్పుడు మేము ఎందుకు కౌన్సిల్ సమావేశానికి రావాలి అని నిలదీస్తూ మున్సిపల్ సమావేశం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు అందరూ వాకౌట్ చేశారు. అనంతరం ఎజెండా అంశాలపైన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు డిసెంట్ తెలియజేస్తూ మున్సిపల్ చైర్మన్ మరియు కమిషనర్కు సంతకాలు చేసిన డిసెంట్ పత్రాలను అందించారు.
మా వైఎస్ఆర్ కౌన్సిలర్ ఒక్కరే ఒకటే పెట్టారు మీరు.
ఇప్పుడు
సమాధానం చెప్పండి.
15 వార్డుల అరవై నిధులు కేటాయింపు ఎవరు చేయించారు?
వాయిదా వేసి వాళ్ళు కేంద్ర మేరకు వచ్చారు.
ఎందుకు డిస్టర్బ్ మీరు?
కొంచెం వెనక్కి రామా, వెనక్కి రా. నువ్వు వెనక్కి రా, నీ బోర్డు.
రమేష్ పడలే.
నీ పడపు తెలుగు.
పెట్టుకోవచ్చు, స్పెషల్ గ్రాంట్ వస్తుంది కదా, మున్సిపాలిటీ నిధులు కాదు కదా.
కమిషనర్ గారు, మీరు విప్ అయినా లిప్ అయినా పాటించండి, ఏదో ఒకటి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్. లేదంటే ఎందుకంటే కౌన్సిలర్స్ ఏదైతే వాళ్ళు ఆ ఏరియాలో ఒక ప్రతినిధులు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలుసు. మీకు రిప్రజెంటేషన్ చాలా సార్లు ఇచ్చినారు వాళ్ళు. అది మన ప్రపోజల్స్ కింద రాకపోవడం, టెండర్కి ఏం పడితే అవి రావడం. ఇప్పుడు లోకల్లో ఉన్న ప్రతినిధులు సమాధానం చెప్పుకోవాలి కదండి. ఎలా సమాధానం చెప్పుకుంటారు? ఒకడు అడుగుతాడు, బాబు మాకు ఇక్కడ ఇంపార్టెంట్ అయితే నువ్వు అలా ఏరియాలో ఎందుకు బాబు పెట్టావని అడుగుతాడు. మీకు కానీ ఇంకెవరికైనా అడగడండి, అక్కడ ఉన్న లోకల్ ప్రతినిధులకు అడుగుతారండి. అది మీరు గమనించవలసిన అవసరం ఎంతైనా ఉందండి. చూడండి మా విప్పు గారు ఏం చెప్తారు పాయింట్.
సార్, ఇప్పుడు ఒక 5 లక్షలు 10 లక్షలు వార్డులో వర్కులు అనుకోండి, మనం జనరల్ ఫండ్లో పెడతాం. అదే ఒక 25 లక్షలు 30 లక్షలకి ఊరు మొత్తానికి కావాల్సిన పనులు కానీ సంబంధిత వార్డులో ఏమైనా పెద్ద అమౌంట్ వచ్చేది గవర్నమెంట్ నుంచి వచ్చే ఇలాంటి 15th finance లేకపోతే ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాలి. అలాంటి ఎప్పుడు మాకు ప్రామాణికంగా మీరు తీసుకోవడం లేదు. మీరు తయారు చేసిన ఎజెండాని మాకు ఆమోదించమని మీరు పిలుస్తున్నారు. ఒక స్వీట్ ఇస్తున్నారు, ఒక మంచినీళ్ళు ఇస్తున్నారు, వెళ్ళిపోండి అంటున్నారు. ఇదే నా మాకు మీరు ఇచ్చే గౌరవం. మా వార్డుల్లో మేము ప్రజలకు ఏం చెప్పుకోవాలి? ఇప్పుడు గతంలో చైర్మన్ గారు ఇదే సభలో తను హామీ ఇచ్చారు, 15th ఫైనాన్స్లో రాధాకాంత్ చెరువుకి కొంత అమౌంట్ పెడదామని. దానికి సంబంధించి ఆ తర్వాత 15th finance నిధులు వస్తున్నాయనే ఉద్దేశంతో చైర్మన్ గారికి ఒక లెటర్ ఇచ్చారు. ఆ రోజు చైర్మన్ గారి దగ్గర ఉన్నప్పుడు డిఈ గారు వచ్చారు. డిఈ గారు ఆ లెటర్ తీసుకుని కౌన్సిల్లో పెడదాం సార్ అన్నారు. డిఈ గారు, మేము మీకు లెటర్ తీసుకున్నారు చెప్పండి సార్, 15th ఫైనాన్స్లో నా చెరువుకి వర్క్స్ పెట్టండి అని. అది జనరల్ ఫండ్లో అయ్యే వర్క్ కాదు ఆ చెరువు వర్క్. మరి అలాంటి 15th finance మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎవరు చెప్తే మీరు కేటాయింపులు ఇస్తున్నారు.
మరి ఎలాగా? అందుకు అవన్నీ మాకు ఈసారి 15th ఫైనాన్స్లో పెట్టినవన్నీ ఆపండి. కౌన్సిల్ కూర్చోబెట్టి ప్రీ కౌన్సిల్లో ఎవరికి ఏం వర్కులు ఉన్నాయి, ఊరికి సంబంధించిన కలిపి ఉన్న వర్కులు ఏవి, పెద్ద అమౌంట్లో వర్కులు ఏవి, అది నిజంగా అవసరం ఉందా లేదా కనుక్కొని అప్పుడు కేటాయించండి. నా వార్డుకి పెట్టకుండా నా పక్క వార్డుకి పెట్టా నేను ఓకే చేస్తాను, నేనేం కాదన్నాను. మీరు పరిశీలించి అప్పుడు పెట్టండి ప్రపోజల్స్. అంతవరకు సభ వాయిదా వేయండి సార్.